హాయ్ ఫ్రెండ్స్, నాకైతే ఈరోజు అయితే ఇంటి దగ్గర ఉన్నాను. జ్వరం వస్తున్నది, నేను ఇంకా పనికి అయితే వెళ్ళలేదు కదా, కొంచెం అయితే టైం దొరికింది. ఈరోజు అయితే డైలీ పనికి వెళ్ళిన టైమే దొరుకుతాను. స్నాక్స్ చేస్తున్నాను ఈరోజు అయితే. ఏమేమి వేసానంటే బియ్యం పిండి, దీంట్లో కొంచెం ఉప్పు, కారము, జీలకర్ర వేసుకున్నాను, కొంచెం శనగపిండి వేసుకున్నాను ఫ్రెండ్స్. మీకు కావాలనుకుంటే తగినంత ఉప్పు కారం వేసుకోండి. కొంచెం జీలకర్ర వేసుకొని ఇలా కలుపుకోవాలి పిండి. నాకైతే ఈరోజే అస్సలు టైం అనేది దొరకదు. ఎప్పుడో ఒకసారి రెండు నెలలకో మూడు నెలలకు ఒకసారి ఎప్పుడైనా దొరుకుతుంది టైము. టైం అనేది ఉండదు చేసేదానికి. స్నాక్స్ కోసం అనేసి ఎప్పుడు చేయమన్నా పిల్లలు నాకు అసలు టైమే కుదురుతాను లేదు. అందుకే ఈరోజు అయితే చేస్తున్నాను, ఇంటి దగ్గరే ఉన్నానని. ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసుకొని బాగా గట్టిగా కలుపుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇలా కలుపుతున్నాను చూడండి. ఇట్లా గట్టిగా కలుపుకోవాలి పిండి అయితే, చాలా బాగా వస్తాయి చక్రాలు అయితే. కొంచెంసేపు పది నిమిషాలు నానబెట్టి చక్రాలు అయితే ఒత్తితే గన టేస్టీగా ఉంటాయి, సూపర్గా వస్తాయి, చాలా బాగుంటాయి తినేకి. బాయ్.